హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీరు చూస్తున్నారు కదా ఈ ఎల్లో బ్లౌజ్ని. ఆ బ్లౌజ్కి ఏ విధంగా పర్ఫెక్ట్గా చంక దగ్గర చూడండి ప్లస్ గుర్తు ఏ విధంగా ఉందో సేమ్ ఈ విధంగా కూడాను అదేవిధంగా ఈ బ్లౌజ్కి ఏ విధంగా తెచ్చిపిస్తానో చూడండి. ఇవన్నీ రన్నర్తో మార్క్ చేశానండి, ఫ్రంట్కి బ్యాక్కి మార్క్ చేసుకున్నట్టుగా చూడండి. ఈ విధంగా మార్కర్తో మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకొని ఇప్పుడు షేప్ పట్టి పొడవు ఎక్సెస్ ఎంత ఉంది అనేది అర్థమవుతుందండి. బ్యాక్ వైపు ఆల్రెడీ పట్టి కుట్టేసాం కదా, అది ఫోల్డ్ చేసేసి మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున కూడా పొడవు మార్క్ చేసేసుకొని అది ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలండి. కుట్టేసానా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది రన్నర్తో మార్క్ చేసుకున్న మార్కింగ్ అండి, మీకు కనిపించదు, నేను మార్క్ చేసేసాను ఆల్రెడీ. దాన్ని ఒకసారి మార్కర్తో మార్క్ చేసి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ రన్నర్తో మార్క్ చేసుకున్నది. ఈ రెండింటిని కలిపి ఈ విధంగా పెట్టేసి చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి సైడ్ హెచ్చు దగ్గర రావు, ప్లస్ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఒకటి మార్క్ చేసేసుకుంటున్నానండి. చూడండి ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో. మీరు కూడా ఇదే పద్ధతి ఫాలో అవ్వాలని కూడా నా ఛానల్లో ఇదే పద్ధతి ఫాలో అవుతానండి. మీరు ఒకసారి చెక్ చేయండి. చూడండి ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను. Thank you for watching. Bye.